నేరెళ్ళ గ్రామానికి చెందిన అమరవాది వేణు మనోహర్ సార్ గారు గత 30 ఏళ్ళుగా సంస్కృత అధ్యాపకులుగా ఎంతోమంది విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ వస్తున్నారు. వీరు లయోలా కాలేజీలో చెప్పారు, సిరిసిల్లలో ఎస్కేడిఆర్ కాలేజీలో చెప్పారు. తర్వాత కొన్నేళ్ళు నేరెళ్ళ గురుకుల పాఠశాలలో కూడా విద్యాబోధన చేయడం జరిగింది. మరి వీరికి అనుకోకుండా హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ఆపరేషన్ కొరకు సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు సార్ గారు. మరి ఇంతమంది విద్యార్థులను తీర్చిదిద్దిన సార్ గారికి ఏదైనా చిన్న సహాయం చేద్దామనిపించి మా ట్రస్ట్ సభ్యులు, మాది 98 ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ వేములవాడ, మా ట్రస్ట్ సభ్యులు వినయ్ గారు మాకు సంప్రదించారు ట్రస్ట్ వాళ్ళని. వెంటనే ట్రస్ట్ సభ్యులైనటువంటి ఒక మేము నేరెళ్ళ గ్రామానికి వచ్చి సార్ గారి ఇంటికి వచ్చి వారికి 98 ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున 15,500 రూపాయలు చిరు సహాయం చేయడం జరుగుతుంది. సార్ గారికి ఆపరేషన్ దిగ్విజయంగా జరిగి సార్ గారు ఎప్పట్లాగానే కోలుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క ట్రస్ట్ తరఫున ఈ 15,500 రూపాయల్లో ట్రస్ట్ తరఫున 10,000, ఐతరాజు గారు 3,000 రూపాయలు ఇచ్చారు. పీచర వంశీధర్రావు గారు 1,500 రూపాయలు, బాయ్ సుమన్ గారు 1,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి సార్ గారికి సహాయం చేద్దాం అనగానే అందరూ స్పందించి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అట్లే 98 ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్టుకు ప్రతి నెల ఇస్తున్నటువంటి యొక్క సభ్యులందరికీ కూడా 300 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. ట్రస్టు దినదినాభివృద్ధి చెందడానికి సహకరిస్తున్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్ గారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ రాజరాజేశ్వర స్వామిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము.